అంబేద్కర్ గారు ఎవరో చెప్పండి మీరే ఎవరు చెప్తారు చెప్పండి మన దేశానికి వర్తిస్తుందా ఎక్కడెక్కడ వర్తిస్తుంది రాజ్యాంగం ఎక్కడెక్కడ వర్తిస్తుంది మన దేశాన్ని మాత్రమే వర్తిస్తుంది అన్ని దేశాలు ఎప్పుడు రాసుకున్నారు

సానిగా అనేది ఒక అనాగరికమైనటువంటి చర్య ఇటువంటి ఆలోచన విధానాన్ని మనం పడుతున్నటువంటి పరిస్థితులు అంటే బిఆర్ అంబేద్కర్ గారు ఏ రకమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో బిడ్డలు ఎదుగుదల ఒకటే చెప్తున్నారు ఈ అద్భుతమైనటువంటి వ్యక్తుల్ని మనం నూట ముప్పై ఐదవ ఎంత సంవత్సరాలు బతుతామన్నా మనుషులు వంద ఎంతమంది వంద మంది సంవత్సరాలు దొరుకుతారు అందరూ వస్తారు కొద్ది కొద్దిమంది వంద మంది పంతొమ్మిది వంద సంవత్సరాలు దొరుకుతారు కానీ నూట ముప్పై ఐదు పుట్టినరోజు కూడా ఈ జాతి మొత్తం చేసుకుంటోందంటే మనందరికి కూడా ఆదర్శ ప్రాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అడిగి మనం అందరూ కూడా మనసులో నిర్ణయించుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఏ మార్గం అయితే ఆయన చూసి చూపించాడు ఏ ఆలోచన అయితే మన దేశంలో ప్రజలు సుభిక్షంగా ఉండలా మన బిడ్డలు ఈ అస్పృశ్యత ఏదైతే మతాల మీద కులాల మీద కొట్టాడలు ఇవన్నిటికీ దూరంగా సత్య సమాజము తలెత్తుకునే విధంగా అన్ని రకాలైనటువంటి నాగరిక ప్రపంచంలో బతకాలని ఆ రోజు రాజ్యాంగ సృష్టి రాజ్యాంగాన్ని సృష్టించినారో ఆ రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఆశయాలు కానీ వాస్తవాలు కానీ మనం అమలు చేసినప్పుడే ఆచరించినప్పుడే ఆయన ఘనమైనటువంటి మనం కామని చెప్పేసి కూడా ఈ అద్భుతమైనటువంటి వ్యక్తులు ఎవరైతే చరిత్రలో ఉన్నారు ఇప్పుడు నూట ముప్పై పుట్టినరోజు చేసుకుంటాను మీరు నేను చేసుకోలేమని ఆయన చేసుకోగలుగుతున్నాడు మనం అందరం ఆయన ఆచరిస్తాను లేకపోయినా ఇంకా నూట ముప్పై సంవత్సరాల తర్వాత ఆయన రెండు వందల డెబ్బై పుట్టినరోజు మళ్ళీ దేశంలో జరపడుతున్నాయి అంటే అంత స్థాయిలో ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తులు ప్రజలకు ఆమోదయోగ్యమైనటువంటి వ్యక్తులుగా మనం అందరం కూడా ఎడగలని ఒక కసితో పట్టుదలతో పిల్లలు ఎదగమని కూడా తెలియజేస్తాం దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు కాదు ఈ నూట ముప్పై ఐదు సంవత్సరాలు కాదు మళ్ళీ నూట ముప్పై సంవత్సరాలు అంటే రెండు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన అనుగుణంగానే ఈ దేశం ముందుకుపోయేటువంటి పరిస్థితులు ఉంటాయనే వాస్తవాన్ని తెలియజేస్తున్నాను మరి రోజున ప్రభుత్వాలు గమనిస్తే మీకు చిన్నారుల ముందు మేము వచ్చి ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు కానీ నాయకులు కానీ అధికారులు కానీ మీ ముందుకు వచ్చి మీకు వాస్తవాలు తెలియజేపేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఆలోచన అనేది ఏదైతే దళిత జాతికి అత్యున్నతమైనటువంటి స్థాయి చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారికి దొరుకుతుందని తెలియజేస్తుంది అండరానితనం అనేది మీ ఈ తరానికి తెలియదు ఎందుకంటే మా తరానికే తక్కువ తెలుసు అంతకుముందు హోటల్లో పోతే రెండు గ్లాసుల వ్యవస్థ తెలియదు ఎస్సీ కులాల్లో మాల కానీ మాలికి కానీ కులాలకు వచ్చినటువంటి వాళ్ళని కోటలకు పోతే మజ్జిబీళ్ళు కావాలన్నా టీ కావాలన్నా రెండు గ్లాసులు పెట్టారు అంతటి వివక్షను కూడా ఎదుర్కొని పోరాడి ఈరోజు ఈ జాతి అక్కడ కూడా అంతరం లేనటువంటి పరిస్థితుల్లో మనమందరము మీరందరూ కూడా జీవితాన్ని కొనసాగించగలుగుతున్నారంటే ఆ అద్భుతానికి కానీ ఆ అస్పృశ్యని అణిసివేసినటువంటి పరిస్థితులకు కానీ నాంది పలికిండేది భారత రాజ్యాంగా రచయిత బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం అని చెప్పి తెలియజేస్తాను సోషల్ లో పాఠాలు ఈ రకంగా కాకుండా జీవితంలో అద్భుతమైనటువంటి వ్యక్తులు ఏ రకంగా తయారయ్యాయని చెప్పేసి మీరు అందరూ కూడా సునిచితంగా గమనిస్తే వాళ్ళందరి జీవితం ఒక పోరాటం వాళ్ళు పోరాటం నుంచే పైకి వచ్చిన ఈరోజున మీరు ఇక్కడ ఒక మంచి హాస్పిటల్ ఏర్పరచుకొని ఈ హాస్టల్లో చదువుకోగలిగినటువంటి వసతులు అన్ని వసతులతో పాటు పేదరికం నుంచి వచ్చిన ఒక పరిశుభ్రమైనటువంటి వాతావరణ వాతావరణంలో ఏమాత్రము కార్పొరేట్ హాస్టల్స్కు తగ్గకుండా మీరు అందరు జీవితాన్ని గడపగలుగుతున్నారు చదువుకోగలుగుతున్నారు భవిష్యత్తు కోసం పోరాడగలుగుతున్నారంటే ఈ వేదికను ఏర్పాటు చేసినటువంటి ఘనత ఇటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాంటి వ్యక్తులకి దొరుకుతుందని సందర్భంగా తెలియజేస్తున్నారు ఆ అనేది ఎంతమంది తెలుసు ఇక్కడ అస్పృశ్యత ఎంతమంది తెలుసు మా వ్యక్తి అద్భుతమైనటువంటి మేధావి ప్రపంచ దేశాలు కూడా కొనియాడగలిగినటువంటి అద్భుతమైనటువంటి మేధా సంపత్తి ఆ మహాన్ భౌం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను మన భారతదేశ సిద్ధాంతమే భిన్నత్వంలో ఏకత్వం భిన్నత్వంలో ఏకత్వం ఎంతమంది తెలుసు ఎంతమంది పిల్లలకి బిల్ల ఏకత్వం అంటే దాదాపు ఈ భారతదేశంలో ఇది ఒక ఉపఖండం కాంటినెంట్ ఈ ఉపఖండంలో సవా లక్ష కులాలు ఉన్నాయి సవా లక్ష ఉన్నాయి సవా లక్ష ఉన్నాయి కానీ అందరికీ ఒకటే రకమైనటువంటి చట్టం ఉండాలా రాజ్యాంగం ఉండాలని చెప్పేసి భిన్నత్వంలో ఏకత్వం సాధించినటువంటి దేశం ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది కేవలం భారతదేశం మాత్రమే ఇంత అద్భుతమైనటువంటి దేశంలో ఆ భిన్నత్వంలో ఏకత్వం భవిష్యత్తులో కూడా కొనసాగించాల మనకు స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినమ్మా ఎన్ని సంవత్సరాలు అయింది డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇన్ని మతాలు ఇన్ని కులాలున్నా ఇప్పటికీ మనం కలిసి కలిసి పథకలుగుతున్నాం ఆ అద్భుతం ఆధిశ డాక్టర్ విఆర్ అంబేద్కర్ గారు అనేది వాస్తవం అందరికీ కూడా తెలియజెప్తా నుంచి ఏదైనా నేర్చుకున్నాడంటే మళ్ళీ ఏమి నేర్చుకోలేదు అబద్ధాలు వల్ల వేయడమే నేర్చుకుంటానని పిల్లలు కూడా గ్రహించుకోండి మీ తల్లిదండ్రులకు తెలియజెప్పండి ఇటువంటి మాస మోస మాటలతో కానీ మాయ మాటలకు కానీ ప్రలోభాలకు కానీ గురి కావద్దని ఎక్కడ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి శాతం ఆచరణలో పెట్టేటువంటి ప్రభుత్వం మనం ఉంది కాబట్టి ఈ రోజున ఈ దినాన్ని కూడా ఇక్కడ మేడుగా ఆచరించగలుగుతున్నాం అనేది వాస్తవం చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నారు పిల్లల్ని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద కూడా ఉంది అందుకనే పిల్లలు మేము కూడా ఇక్కడికి రావడము సమయానికి కేటాయించడం కూడా జరుగుతా ఉంది మరి ఇటువంటి అబద్ధ మాటల్ని మళ్ళీ వేస్తూ ప్రజల మధ్యలో వివేకటి ప్రజల మధ్యన కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టి పబ్బం గడుపుకోవాలనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ద్వంద్వ ప్రమాణాలతో జీవితాన్ని విలువస్తున్నటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అయినా వాస్తవాలు వచ్చేసి బుద్ధి తెచ్చుకొని వాస్తవంలో బతికే పరిస్థితులు ఉంటే మంచిదని చెప్పేసి కూడా కోరుతా ఉన్నారు మూడు సభ చట్టం చేసే క్రమంలో ఒక సభలో ఒక స్టాండ్ తీసుకుంటారు ఇంకో సభలో ఇంకో స్టాండ్ తీసుకుంటారు ప్రజలకు పిచ్చోదు చేస్తారు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు చేస్తారు రాజకీయ లబ్ధి పొందుతూ పొందాలనే ఆలోచనతో తెలుగుదేశం మీదనో బీజేపీ పార్టీ మీదనో నిందలు పోపేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తారు ప్రజలు ఎప్పుడు కూడా బుద్ధిహీనులు కాదు చాలా తెలివైనటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా చాలా స్ఫూర్తితో కొనసాగేటువంటి వాళ్ళు ఇలాంటి మూర్ఖులు దొంగలు కుట్ర ఉంటారనే ఆలోచనతోనే ఆ సంవత్సరాల క్రితమే భారత రాజ్యాంగాన్ని రచించి ఈ అద్భుతాన్ని ఆవిష్కరించినారు మీరు చేసేటువంటి కుట్రలు కానీ కుతంత్రాలు కానీ ఈ గణతంత్ర దేశంలో ఏదో ఒకసారి మోసపోయి పదే పదే మోసపోయేటువంటి పరిస్థితులు లేరు అనేది వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి దళితులు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారితో కాబట్టి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగించేటువంటి నాయకుడుగా ఆయన ఉన్నారు అటువంటి పార్టీగా అటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అధికారం కోసం అడ్డదారులు వస్తాడు కులాన్ని తెలియకుండా మతాన్ని మతాన్ని తెలియకుండా కులాన్ని ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలరిట యూనివర్సిటీ భిన్న భిన్నత్వంలో ఏకత్వం సాధించాలంటే ఆయన భిన్నత్వంలో ఓటు సాధించాలా ఏకత్వంలో కూడా ఓటు సాధించాలని ఆలోచనతోనే ఆయన ఏ కులమో ఏ మతమో కులాన్ని చట్టం పెట్టుకుని కులం ఓట్లు మతా చట్టం పెట్టుకుని మతం ఓట్లు దానికోసమే మనుషుల్ని విభజిస్తున్నాడు కానీ ఎక్కడ కూడా డాక్టర్ జిఆర్ అంబేద్కర్ గారికి ఆలోచనకు అనుగుణంగా ఆయన రాజ్యాంగానికి అనుగుణంగా గత ఐదేళ్లలో పరిపాలన కొనసాగలేదు అని చెప్పేది అనేది వాస్తవం మీకు అందరూ తెలియజేస్తాను అప్పుడు అప్పుడు ఏదైతే ఆచరించినాడో కులాన్ని విభజిస్తూ నిరంతరము దేవాలయాల కింద దాడి చేసి నిరంతరము రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు అప్పటి కూడా చేస్తాయి మళ్ళీ ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారి లాంటి నాస్తికులు తీసుకొని వచ్చి గోశాలల్లో గోవులు చచ్చిపోతానని చెప్పేసి ఒక గోపెన్స్ క్యాంపెయిన్ చేసి అబద్ధపు ప్రచారాన్ని నమ్ముకొని మళ్ళీ ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఒక పుకిల ప్రయత్నం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము విజ్ఞత తెలుసుకోమని చెప్పేసి కోరుతాను అదేమంటే ఈ దేశం అనేది మీరు ఎంత రెచ్చగొట్టినా రాష్ట్రం అనేది కానీ సమాజం అనేది కానీ మీరు ఎంత పెడగొట్టాలనుకున్నా ఎంత రెచ్చగొట్టినా కూడా అందరి అద్భుతమైనటువంటి వ్యక్తులు రచించినటువంటి రాజ్యాంగం వారందరినీ కూడా కాపాడుతుంది మీరు చేసేటువంటి కుటల ప్రయత్నాలు చల్లవు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఇది మంచిది కాదు ఒక్కసారి మీ ప్రయత్నాలు చేసి అధికారంలోకి రాగలిగినారేమో కానీ మళ్ళీ రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజలు ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి అందాన్ని ఆచరిస్తూ ఆస్వాదిస్తూ మిమ్మల్ని కేవలం పదకొండు సీట్లకు పరిమితం చేసినటువంటి పరిస్థితులు మరిచిపోవద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ రాజ్యాంగ సృష్టికర్త జయంతి సందర్భంగా హెచ్చరిస్తాము